హలో నమస్తే, నేను జర్నలిస్ట్ వైఎన్ఆర్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కార్ ఏర్పడిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి కంటిన్యూస్గా ప్రభుత్వం పైన రకరకాల కేసులు ఉండేది. ప్రతిరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టు తీర్పులు చూస్తూ ఉండేవాళ్ళం. ప్రభుత్వం పొద్దున ఒక జీవో తెస్తే సాయంత్రానికి ఆ జీవోకి వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్ ఉండేది. ఇమీడియట్గా దానిపైన స్టే స్టే విధిస్తూ ఉండేది కోర్టు. సో ఈ నేపథ్యంలో కోర్టుల్ని టార్గెట్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు సోషల్ మీడియా వేదికగా చాలా పోస్టులు పెడతా ఉండేవాళ్ళు. కోర్టుల్ని, కోర్టులో ఉన్న న్యాయమూర్తులను రకరకాల భాషతో తిడుతూ కూడా పోస్టులు పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కొంతమంది నాయకులు. దీనిపైన హైకోర్టు రిజిస్ట్రార్ ఫిర్యాదు మేరకు సిబిఐ ఎంక్వైరీ జరిగింది. కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు నోటీసులు ఇచ్చారు. సిబిఐ విచారణ ఇంకా జరుగుతోంది. కొంతమందిని విచారించారు కూడా ఈ అంశానికి సంబంధించి. సో కోర్టులకు వ్యతిరేకంగా వైసీపీ సోషల్ మీడియా ఆ సందర్భంలో రాసిన రాతలు, మాట్లాడిన మాటలు ఖచ్చితంగా అభ్యంతరకరం. ఈ నేపథ్యంలో కోర్టు రిజిస్ట్రార్ కంప్లైంట్, తర్వాత ప్రొసీజర్ అంతా చూసాం. ప్రస్తుతం తాజాగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత నుంచి కోర్టులకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ మీడియా వార్తలు రాస్తూ వస్తుంది. కోర్టులను తప్పుపడుతూ వస్తుంది. కోర్టుల్లో ఉన్న న్యాయమూర్తులు లంచాలు తీసుకున్నారు అంటూ అఫీషియల్గా టీవీ డిబేట్లో మాట్లాడుతూ వస్తున్నారు. లంచాలు తీసుకుని న్యాయమూర్తులు ఇలా బిహేవ్ చేస్తున్నారు అంటూ టీవీ డిబేట్లో అనేక మంది మాట్లాడుతూ వచ్చారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియాలో. సో తెలుగుదేశం పార్టీ కోర్టుల్ని, న్యాయమూర్తుల్ని, హిమబిందు న్యాయమూర్తి ఆమెను టార్గెట్ చేస్తూ ఏ రకంగా మాట్లాడారో చూసాం. తాజాగా నేను ఈ సందర్భం ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, తాజాగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో పాటు మరికొంతమందికి కోర్టు రిలీఫ్ ఇచ్చింది, ఐదో తారీఖు వరకు వాళ్ళని అరెస్ట్ చేయొద్దు అని. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టారు, ఆయన పైన ఆయన ఏ వన్గా పెట్టారు, ఆయన అరెస్ట్ చేయాలంటూ తెలుగుదేశం పార్టీ కోరుతూ వచ్చింది, డిమాండ్ చేస్తూ వచ్చింది. సో కేసు నమోదైంది ఆయన పైన, ఆయన ఏ వన్గా పెట్టారు. సో ఆయన హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు, ఆయనకి బెయిల్ ఇచ్చారు. ఐదో తారీఖు వరకు ఆయన అరెస్ట్ చేయొద్దు అని చెప్పారు. సో ఐదో తారీఖు వరకు ఆయన అరెస్టు చేయొద్దు అని చెప్పడం పైన కూడా Telugu Desam party, Telugu Desam party social media కోర్టుల్ని తప్పుపడుతున్నాయి. కోర్టుల్ని తప్పు పట్టడాన్ని తెలుగుదేశం పార్టీ ఎలా సమర్థించుకుంటుంది అనేది నా ప్రశ్న. ఎందుకు అంటే ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఐదవ తారీఖు వరకు అరెస్టు చేయొద్దు అని చెప్పిన కోర్టే మరో నలుగురు నాయకుల్ని కూడా అరెస్ట్ చేయొద్దు అని చెప్పింది. ఆ నలుగురు నాయకుల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు. నేను వాళ్ళ పేర్లు కూడా కోట్ చేయదలుచుకున్నాను ఇక్కడ. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నరసరావుపేట ఎమ్మెల్యే, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, జేసీ అస్మిత్ రెడ్డి గారు, అలాగే చింతమనేని ప్రభాకర్ ప్రభాకర్ గారు. వీళ్ళ ఐదుగురికి ముందస్తు బెయిల్ ఇచ్చింది కోర్టు. ముగ్గురు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అస్మిత్ రెడ్డి గారు, చింతమనేని ప్రభాకర్ గారు. వీళ్ళపైన కూడా ఎలక్షన్ సందర్భంగా కేసులు అయితే వీళ్ళని కూడా అరెస్టు చేయొద్దు అంటూ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది వీళ్ళకి కూడా, యాజ్ వెల్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డితో పాటు. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టు బెయిల్ ఇస్తే తప్పు చేసినట్టు, చింతమనేని ప్రభాకర్ రెడ్డికి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి, అస్మిత్ రెడ్డి గారికి బెయిల్ ఇస్తే అది ఒప్పు చేసినట్టు. ఒకే పర్టికులర్ కేసులో ఒకే పర్టికులర్ కేసులో సేమ్ కేసులో వీళ్ళకి బెయిల్ ఇస్తేనేమో కోర్టు అద్భుతంగా వ్యవహరించినట్టు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బెయిల్ ఇస్తే కోర్టు తప్పు చేసినట్టు.
ఇంత డబుల్ స్టాండర్డ్గా ఓ పార్టీకి సంబంధించిన మీడియా, పార్టీకి సంబంధించిన అఫీషియల్ మీడియా, పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వార్తలు రాస్తూ ఉండడం, పోస్టులు పెడుతూ ఉండడం ఆశ్చర్యం కలిగిస్తోంది. సో కోర్టులు గతంలో కోర్టులకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళపైన చర్యలు తీసుకున్నారు, సిబిఐ ఎంక్వైరీలు కూడా అయినాయి. బట్ వీళ్ళపైన ఈ స్థాయిలో కోర్టులకు వ్యతిరేకంగా, కోర్టులను తప్పుపడుతూ, కోర్టులకు ఉద్దేశాలను ఆపాదిస్తూ మాట్లాడుతున్న వాళ్ళపైన మాత్రం కోర్టులు మౌనంగా ఉంటున్నాయి. ఎందుకు మౌనంగా ఉంటున్నాయి, ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనపడుతోంది.